Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, పిన్నెల్లికి ఊహించని ట్విస్ట్, సుప్రీంకోర్టులో ఏకంగా రెండు పిటిషన్. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఒక ఊహించని ట్విస్ట్ జరిగిందంట. అసలు ఏంటో చూద్దాం. ఏపీ ఎన్నికల పోలింగ్ రోజు పల్నాడు జిల్లా మాచర్లలో జరిగిన ఘటన గురించి తెలిసిందే. పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనలో ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసులు నమోదు. యాక్చువల్గా ఈయన ఈవీఎం ధ్వంసం చేశారు కదా, సో దాన్ని బట్టి ఆయనకి కేసు నమోదు చేశారు కదా. హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసిన సంగతి తెలిసిందే. సో ఆయన అరెస్ట్ చేయకుండా హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చేసింది కదా. అయితే ఈ పాల్వాయి గేట్ ఘటనలో టీడీపీ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు సుప్రీంకోర్టులో పిన్నెల్లిపై పిటిషన్ దాఖలు చేశారు. టీడీపీ ఏజెంట్ అయినా ఒక ఆయన సుప్రీంకోర్టులో దాఖలు చేశారంటే దీని గురించి. హిమాచల్ ఎమ్మెల్యే పిన్నెల్లికి ఊహించని ట్విస్ట్, సుప్రీంకోర్టులో నంబూరి శేషగిరిరావు పిటిషన్లు. ఏపీ హైకోర్టు ఆదేశాలను రద్దు చేయాలన్నారు. ఏపీ హైకోర్టు ఆదేశాలను రద్దు చేయాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు టీడీపీ ఏజెంట్ అయిన. పల్నాడు జిల్లా మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై నమోదైన కేసుల వ్యవహారం గురించి మరోమారు మలుపు తిరిగింది. ఏపీ ఎన్నికల పోలింగ్ రోజు మాచర్ల నియోజకవర్గంలో పాల్వాయి గేట్ ఘటనలో టీడీపీ పోలింగ్ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు ఫిర్యాదుతో పిన్నెల్లిపై హత్యాయత్నం కేసు నమోదైన సంగతి తెలిసిందే. శేషగిరిరావు ఫిర్యాదుతో ఆయన మీద కేసు నమోదు చేశారు. విషయం తెలిసింది. ఆయన టీడీపీ ఏజెంట్. ఈ కేసుకు సంబంధించి నంబూరి శేషగిరిరావు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. యాక్చువల్గా ఏంటంటే ఈ కేసుకు రిలేటెడ్ గా ఈయనకి ఇక్కడ తీర్పు వచ్చింది కదా, ఇది నాకు నచ్చలేదని ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారంట. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నుంచి తనకు ప్రాణహాని ఉందని దేశ అత్యున్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారంట. ఆయన ఈ నంబూరి శేషగిరిరావు ఆయన ఏం చేశాడు, సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. ఏమని, ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఈయన అనుచరుల నుంచి నాకు ప్రాణహాని ఉందని దేశ అత్యున్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారంట. ఏపీ హైకోర్టు పిన్నెల్లికి ఇచ్చిన అరెస్టు మినహాయింపు ఆదేశాలు రద్దు చేయాలని శేషగిరి ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ఈయనకి ఏదైతే ఆదేశాలు జారీ చేసిన హైకోర్టు అవన్నీ రద్దు చేయాలని ఆయన పిటిషన్లో పేర్కొన్నారు. పాల్వాయి గేట్ ఈవీఎం ధ్వంసం ఘటనలో తనపై దాడి చేశారని పిటిషన్లో ప్రస్తావించారు. జూన్ 4న కౌంటింగ్ రోజు హింసకు పాల్పడే ప్రమాదం ఉందని తెలిపారు. కౌంటింగ్ రోజు వీళ్ళు తిన్నంగా ఉంటారు, వీళ్ళు ఏదో ఒకటి చేస్తారు, నన్ను కాపాడండి మహాప్రభు అని సుప్రీంకోర్టులో దావలేశారంట. ఎవరు, ఈ శేషగిరిరావు. పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనపై శేషగిరిరావు మరో పిటిషన్ దాఖలు చేశారు. ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనలో ఆధారాలున్న ఎమ్మెల్యే పిన్నెల్లి పేరు లేకుండా కేసు పెట్టారని, ఎమ్మెల్యే పేరు అనుచరుల పేరు లేకుండా కేసు నమోదు చేశారని తెలిపారు. మొత్తానికి ఏంటంటే కేసు అయితే బుక్ చేశారంట, మళ్ళీ పిటిషన్ వేశారంట. తాను ప్రస్తావించిన అంశాలను ఏపీ హైకోర్టు పరిగణనలోకి తీసుకోకుండా ముందస్తు బెయిల్ ఇచ్చిందని శేషగిరిరావు పిటిషన్లో పేర్కొన్నారు. యాక్చువల్గా నేను కంప్లైంట్ ఇచ్చాను, అవన్నీ వాళ్ళు బదిలోకి తీసుకోకుండా ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది కరెక్ట్గా లేదని ఆయన ప్రస్తావించారు శేషగిరిరావు. తీవ్రమైన ఘటనను బెయిల్ మంజూరు చేయడం ఆందోళన కలిగిస్తుందని, మాచర్ల నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీకి చెందిన వారి స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదని తెలిపారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి, అసలు టీడీపీ వాళ్ళకి చూస్తాను, వైసీపీ వాళ్ళకి ఎందుకు మండిపోతుందో నాకు అర్థం కాదు. ఇటు శేషగిరిరావు కోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై కోర్టు విచారణ స్వీకరిస్తుందా, విచారణ ఎప్పుడు చేపడుతున్నా అదే క్లారిటీ రావాల్సింది. ఎన్నికల కౌంటింగ్ జూన్ 4 ఉండడంతో సుప్రీంకోర్టులో పిటిషన్ ఆసక్తి రేపుతున్నాయి. మొత్తానికి ఏంటంటే ఈ శేషగిరిరావు, టీడీపీ ఏజెంట్ శేషగిరిరావు, పిన్నెల్లి రామకృష్ణ మీద మరో పిటిషన్ సుప్రీంకోర్టులో వేశారంట. ఈ హైకోర్టు సరిగ్గా తీర్పులు ఇవ్వట్లేదని. నాకు తెలిసి ఈ ఎలక్షన్ కౌంటింగ్ అయ్యే వరకు వీళ్ళని ఏం చేయరు. రేపు వచ్చే ప్రభుత్వం మాత్రం ఇలా తొక్క అయితే తీసేస్తుంది, ఇదైతే గ్యారంటీ. చూద్దాం సుప్రీంకోర్టు తీర్పు ఏమిస్తుందో ఏంటో తెలియాలంటే జూన్ 4 తర్వాతనే మనం చూడాల్సింది. జూన్ 4 తర్వాత మనం చూడాలి. Let's wait and see ఏం జరుగుతుందో. మరో వీడియో దాకా అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.